మాజీ సీఎం KCR పై తెలంగాణ Congress పార్టీ సంచలన ఆరోపణలు చేసింది. గురువారం ఎక్స్ వేదికగా సెన్సేషనల్ ట్వీట్ చేసింది. రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించేందుకు KCR ప్లాన్ చేశారని తీవ్ర ఆరోపణలు చేసింది. అధికారులపై దాడిని కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు సమర్థిస్తున్నారని పేర్కొంది. బీఆర్ఎస్ నాయకులకు రైతులు, మహిళలు, నిరుద్యోగులంటూ ముసుగు వేసి ధర్నాలు నిర్వహించి దాడులు చేసి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు విధ్వంసకర వ్యూహాలు రచిస్తున్నారని వెల్లడించింది. కాగా ఇటీవల లగచర్ల గ్రామంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులపై దాడి ఘటన Telangana Politics లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ చేసినటువంటి సంగతి తెలిసిందే. మరికొందరు బీఆర్ఎస్ కీలక నేతల అరెస్ట్ ఉంటుందంటూ ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏ క్షణమైనా అరెస్టు కావచ్చని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. ఇక లగచర్ల దాడి ఘటన వెనుక కేటీఆర్ ఉన్నారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర ఆరోపణలు చేస్తున్న విషయం కూడా తెలిసిందే.